Hello everyone, welcome to Chakri Shortcuts. So మనం RRB Group-D కోసం ప్రత్యేకించి ఎవరైతే కాన్సన్ట్రేషన్గా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో సో వాళ్ళ కోసం మనం మెంటార్షిప్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో చాలామంది డౌట్స్ కాల్ చేస్తున్నారు ఎట్లా ఏంటి అనేసి. సో మీ అందరి కోసం ఒక వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియో బాగా పూర్తి వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇక్కడ మనం ఏంటంటే R R B Group D two thousand twenty five latest notification అనమాట. ఆల్రెడీ వాటి గురించి డీటెయిల్స్ అనేది మనం వీడియోస్ చేయడం జరిగింది, అవి చూడండి. అంటే అప్లికేషన్ ప్రాసెస్ కానివ్వండి, నెక్స్ట్ నెక్స్ట్ ప్రీవియస్ బు ఇయర్స్ ఎలా అడిగారు, కట్ ఆఫ్ ఎంత ఉంది, నెక్స్ట్ ఏ బుక్స్ చదువుకోవాలి, ఇవన్నీ మనం ఆల్రెడీ చెప్పాము. సో ఈ ఇక్కడ ఈ వీడియోలో ఏంటంటే హండ్రెడ్ డేస్లో కంప్లీట్ చేసి syllabus plus two times revision అనేది ఒక ప్లాన్ అనేది హండ్రెడ్ డేస్కి అనేది ఒక పీడిఎఫ్ అనేది తయారు చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మనం best study plan with daily exams, ప్రతిరోజు కూడా మీతో ఎగ్జామ్స్ అనేది రాయించడం జరుగుతుంది. అలానే సబ్జెక్ట్ వైజ్ కూడా మళ్ళీ ఇంకొకసారి సెకండ్ టైం అనేది చదివి చదివించి ఆ ఎగ్జామ్ సబ్జెక్ట్ వైజ్ రాస్తారు. తర్వాత గ్రాండ్ టెస్ట్ రాస్తారు. టెన్ గ్రాండ్ టెస్ట్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఇలా మీరు ఒకసారి కంప్లీట్గా టాపిక్ వైజ్ అన్నీ చదువుతారు, నెక్స్ట్ సబ్జెక్ట్ వైజ్ చదువుతారు, మళ్ళీ నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్గా చదువుతారనమాట. ఇలా మీరు టూ టైమ్స్ రివిజన్ అనేది చేస్తారు ఈ హండ్రెడ్ డేస్ షెడ్యూల్లో. సో ఈ షెడ్యూల్ గురించి చూడండి. సో ఈ ఇక్కడ మీరు ఇప్పుడు మీరు కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మన Chakri shortcuts యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో మీకు ఏమైనా క్వెరీస్ కానీ ఏమైనా ఉంటే కనుక మీరు nine double eight five double two eight three seven zero ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీ డీ డౌట్స్ ఏదైనా ఉంటే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. So Chakri shortcuts app download చేసుకోండి. సో ఇక్కడ మన కోర్స్ పేరేంటి, my job mentorship test series. ఇక్కడ మీకు డైలీ టెస్ట్ ఎన్ని ఉంటాయంటే, సో డైలీ మీకు topic wise test seventy six ఉంటాయి, next subject wise test fourteen ఉంటాయి, నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్ టెన్ ఉంటాయి. సో ఇక్కడ ఏంటి ప్రొసీజర్ అంటే, సో మీకు డైలీ మేము ఒక టాపిక్ ఇస్తాం. ఓకే, ఆ టాపిక్ ఇస్తాం. ఇక్కడ ఏంటంటే బుక్స్ బుక్స్ అనేది చెప్తాం ప్రతి ఒక్క సబ్జెక్ట్కి, అలాగే ఓవరాల్గా ఏంటి అనేసి ఆ బుక్స్ అనేది మేము రెఫర్ చేస్తాం. ఆ బుక్స్ అనేది మీరు చ తీసుకొని చదవాలి అనమాట. సో ఇక్కడ ఏ క్లాసెస్ కూడా ఉండవు. ఓకే, కోర్స్ వేరు, test series వేరు. ఓకే, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు కోర్సు test series అనేసి. ఇది సపరేట్, ఇది సపరేట్ అనమాట. test series అనేది ఇది మెంటార్షిప్ అనేది పెట్టాం. ఏంటి మెంటార్షిప్ అని పెట్టామంటే, సో డైలీ మీకు టచ్లో ఉంటాం అనమాట. ఏంటి అంటే సపోజ్ ఇప్పుడు ఫస్ట్ డే ఒక టాపిక్ ఇస్తాం, ఆ టాపిక్ మీరు చదువుతారు, అందులో previous year questions, important questions ఏ ఎలా వచ్చాయి, ఇంపార్టెంట్ ఏరియాస్ ఏంటి, నెక్స్ట్ ఇందులో ఏది అన్నెసెసరీ, సో ఆ స్క్రాప్ ఏంటి అవసరం లేదు అనేది మీకు తీసేసి అన్నీ మీకు ఇంపార్టెంట్ ఏరియాస్లో మీకు కవర్ చేయడం జరుగుతుంది. అంటే మీకు చెప్తామన్నమాట, మీ జాయిన్ అయిన అందరినీ ఒక వాట్సాప్ గ్రూప్ చేసి సో మీకు ఈ ఇలా కంటెంట్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది. సో మీరు వన్ డే అంతా చదువుతారు, ఆ రోజు నైట్ నైన్ పిఎంకి మీరు టెస్ట్ రాస్తారు. ఈ టెస్ట్ రాసిన తర్వాత సో అందరు పిల్లలు కూడా ఈ టెస్ట్ రాస్తారు. టెస్ట్ రాసిన తర్వాత మీరు కంపారిజన్ చూస్తారు. సో మీకు మీరు నెగటివ్ మార్క్స్ ఎన్ని రాశారనేది, నెక్స్ట్ మీరు లీడర్ బోర్డులో మీకు మార్క్స్ అనేది వస్తాయి అన్నమాట. సో మీరు ఎంతమంది రాసారో అందులో మీ పొజిషన్ ఏంటి. నెక్స్ట్ మీకు వీక్లీ వన్స్ ఒక కౌన్సిలింగ్ అనేది కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ ఈ రకంగా ప్రతి అనాలసిస్ అనేది చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీక్లీ ఒకసారి కౌన్సిలింగ్ ఉంటుందన్నమాట, మీరు ఎందులో లాగింగ్ ఉన్నారు, నెక్స్ట్ ఈ ఇంప్రూవ్మెంట్స్కి ఏంటి అనేసి. సో ఇప్పుడు మనం హండ్రెడ్ డేస్ షెడ్యూల్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ పీడిఎఫ్ నేను మీకు ఆల్రెడీ యాప్లో పీడిఎఫ్ అనేది పెట్టడం జరిగింది, ఒకసారి చూడండి మీరు అందులో. సో ఇక్కడ డే వన్ ఇచ్చాను. సో డే వన్ ఏమి ఇచ్చామంటే, సో డే వన్ రీజనింగ్ ఇచ్చాం. So reasoning, coding, decoding. Next అంటే మీకు డే వన్ అంటే రేపు స్టార్ట్ అవుతుంది అనుకోండి, ఈరోజు మీకు ఏం చెప్తాం, సో రేపు మీరు చదవాల్సింది రీజనింగ్ సబ్జెక్ట్, టాపిక్ ఏంటంటే కోడింగ్, డీకోడింగ్. సో మీరు ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత అందులో ఇంపార్టెంట్ ఎలాంటి మోడల్స్ వస్తాయి, ప్రీవియస్ ఇయర్ ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వాట్సాప్లో వాయిస్ మెసేజ్తో మీకు చెప్పడం జరుగుతుంది. సో మీరు అవి చూస్తారు, నెక్స్ట్ ఆ ప్రాక్టీస్ చేస్తారు. నెక్స్ట్ డే నైన్ పిఎంకి మీరు ఎగ్జామ్ రాస్తారు. Next day two maths question on numbers. Next day three Indian economy, basics of economy, concept of demand and supply, cost production, consumption and market. అంటే మేము చెప్పిన బుక్స్ ఏవైతే రిపీటెడ్గా ఇంపార్టెంట్ బుక్స్ ఉంటాయో అవి మీకు రెఫర్ చేయడం జరుగుతుంది. ప్లస్ అందులో మిమ్మల్ని చదివిపించి ప్రతిరోజు డైలీ ఎగ్జామ్ అనేది పెట్టడం జరుగుతుంది. Next day four divisibility rules, next day five reasoning. ఇలా కంప్లీట్గా మీకు హండ్రెడ్ డేస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా మీకు సెవెంటీ సిక్స్ సెవెంటీ సిక్స్ వచ్చేసి మీకు టాపిక్ వైజ్ టెస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ రిమైనింగ్ వచ్చేసి మీకు సబ్జెక్ట్ వైజ్ టెస్ట్. అంటే ఇంకా ఆల్రెడీ మీరు చదివేశారు ప్రతి ఒక్క topic. Next overall topic, suppose ఇప్పుడు కంప్యూటర్ అంతా ఒకసారి రా రివైజ్ చేసి రాస్తారు. Next science and techno science and technology రాస్తారు. Next biology, chemistry, physics, economics, maths, reasoning, geography, Indian history, polity, static G K, current affairs. So current affairs so six మంత్స్కి ఒకసారి సిక్స్ మంత్స్ ఒకసారి ఇలా పెట్టడం జరుగుతుంది. సో ఇలా మీరు అన్నీ కూడా రాస్తారు.
Okay, subject wise test. Next grand test ఉంటాయండి. గ్రాండ్ టెస్ట్ ఎన్ని ఉంటాయంటే టెన్ టెన్ గ్రాండ్ టెస్ట్ ఉంటాయి. ఓకే, సేమ్ ఎలాగైతే మీకు మెయిన్ ఎగ్జామ్లో ఉంటుందో అలా హండ్రెడ్ మార్క్స్కి నైంటీ మినిట్స్లో నెగటివ్ మార్కింగ్. సో ఇక్కడ టెస్ట్లు అన్నీ కూడా నెగటివ్ మార్కింగ్లో ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇంకొక పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే Telugu medium and English medium, Telugu medium and English medium questions both లాంగ్వేజెస్లో ఉంటాయి. సో మీకు ఇది అనమాట బెస్ట్ ఆపర్చునిటీ. ఓకే, సో నాకు తెలిసి అన్ని ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాను. సో మీకు ఈ వీడియో అనేది యాప్లో ఉంటుంది. So my job mentorship test series దగ్గర ఈ వీడియో అనేది ఉంటుంది. సో ఇందులో చూడండి, పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. సో మీకు కంటిన్యూటీ అనేది స్టెప్ బై స్టెప్ అనేది ఉంటుంది. అంటే ఒక స్టూడెంట్ బిగినర్ అయినా లేదా నెక్స్ట్ రెండు మూడు ఎగ్జామ్స్ రాసి లేదా కొన్ని సబ్జెక్ట్స్ వీక్గా ఉన్న అలాంటి వాళ్ళని అన్ని సబ్జెక్ట్స్ ఈక్వల్గా ప్రియారిటీ ఇస్తూ ఎందులో అయితే ఇంపార్టెంట్ ఏరియాస్ అలాగే ప్రీవియస్ ఇయర్ ఏవైతే అడిగారో అలాంటి ఏరియాస్తో చాలా స్క్రూటనైజ్ చేసి అలా ప్రిపేర్ చేసిన షెడ్యూల్ ఇది అనమాట. సో ఒకసారి షెడ్యూల్ చూడండి. సో మీకు క్లారిటీగా ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Okay, thank you.